ఫ్రెండ్స్, మనం కొంచెం ఆయిల్ వేసాం, మూడు స్పూన్లు. మనం చుక్కకూర రైస్ రెడీ చేస్తున్నాం చూడండి. ముందుగా జీలకర్ర వేసాము చూడండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసాము చూడండి ఫ్రెండ్స్. మనం చుక్కకూర రైస్ తయారు చేస్తున్నాం కాబట్టి మనం ముందుగా జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మన వెల్లుల్లిపాయలు, కొంచెం చుక్కకూర, వెల్లుల్లిపాయలు వేసి మనం బాగా కలుపుతున్నాము. చూసారా, బాగా కలిసాక ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం చుక్కకూర ఒక ఆరు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాము. ఇప్పుడు ఇందులో వేస్తున్నాము. చూసారా, చూడండి, మనం ముందుగా వేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, దాంట్లోని మనం చుక్కకూర
బాగుందా బాబాయ్? మేము వస్తున్నాం, ఇంకో నాతవరం వస్తున్నాం.
సాల్ట్ కొంచెం వేద్దాం, సాల్ట్.
ఇంకో
చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వైట్ రైస్ వేసి అందులో బాగా కలుపుతూ చూడండి ఎంత బాగా కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇచ్చే కొంత తినిపించే.
చూడండి ఫ్రెండ్స్, బాక్స్లో పెట్టాము మనం. చూడండి ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ బాక్స్లో పెట్టాం కదా, కొంచెం అడిగట్టింది కదా, ఉన్న కాడికి ప్లేట్లో తెద్దాం. అన్నం వేసుకెళ్ళిపోయాం కాబట్టి హైలో పెట్టకండి, ఎప్పుడూను సిమ్లో పెట్టండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. అదిగో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే వచ్చి తినండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జీడిపప్పు గట్రా అన్నీ వేసాం కాబట్టి చూసారా, ఇప్పుడు చూడండి చాలా అందంగా ఉంది కదా. మీరు ఇంకా ట్రై చేయాలనుకుంటే చేయండి. ఇదిగో చుక్కకూర రైస్ చూసారా, చక్కగా మన తాలింపు పెట్టి అన్నీ రెడీ చేసాం కాబట్టి మీరు కూడా ఇలా చేసి చూడండి. పులిహోర కంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది టేస్టు. మరి నేనైతే ఎంతగా తయారు చేశాను అని అనుకుంటున్నారా? కాదు, మా మేనగాళ్ళు చేసింది ఇది, నేను వీడియో తీసాను. అందుకని టేస్ట్ చేద్దాము, ఎంత బాగుందో చూద్దరు కానీ రండి. సరే ఫ్రెండ్స్, వావ్ చాలా టేస్ట్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఏకంగా దీంతోనే తినేస్తున్నాము. చూసారా టేస్ట్ ఎలా ఉందో.
చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye. మీరు ఇంకా తినాలనుకుంటే తిందురుగాని రండి. ఎలా చేయాలో కామెంట్ చేయండి, నేను చెప్తాను.
అయ్యో, ఇంకా పాలకూర.
చుక్కకూర, పాలకూర అనకండి, చుక్కకూర. మా మేనగాళ్ళు వండి కానీ పాలకూర అంటుంది, కానీ దాని పేరు చుక్కకూర. చాలా బాగుంది.
టేస్ట్, ఓన్లీ టేస్ట్.
అందుకని మీరు కూడా తినేసి ట్రై చేయండి.
అక్కడేసాను బాక్స్.
నేను ఆల్రెడీ బాక్స్లో కూడా పెట్టేసాను కాబట్టి దానివల్ల మరి గోంగూర రైస్ అయ్యో సెలమే పడిపోతుంది.
గోంగూర చేస్తాడు, గోంగూర రైస్. గోంగూర రైస్ చేస్తాను మరి. బాగుందా? ఎందుకు అసలు ఒక నెల ఉంటాను ఇక్కడ.
సరే ఫ్రెండ్స్, బాయ్.
అయ్యో, మంచిదేనా? అవసరం.